Hi friends, welcome back to our channel. ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసానండి ఈరోజైతే నేను. మామిడి తాండ్ర చూస్తున్నారు కదా, చూస్తే నోరు ఊరిపోతుందండి. తింటే మాత్రం ఇంకా అసలు ఎన్నైనా తినేస్తారు, అంత బాగుంది. నేనైతే 1st టైమ్ చేశానండి, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రాసెస్ ఎంతో, దీన్ని ఎలా చేసామో చూసేద్దాము. 1st టైమ్ మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకా మనమైతే పండు మామిడికాయలు తీసుకున్నాము. 2 పండు మామిడికాయలు తీసుకున్నాను నేను. ఇక్కడ 2 తీసుకున్నాను, కానీ ఒక్క మామిడి పండుతోనే చేస్తున్నాను. ఎందుకంటే 1st టైమ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక్క మామిడి పండుతోనే చేశాను అనమాట. మామిడి పండు తీసుకోవాలి, పచ్చికాయలతో కూడా తీసి చేసుకోవచ్చు ఈ మామిడి తాండ్ర అనేది. ఈ విధంగా కట్ చేసుకోవాలి, చెక్క అనేది అసలు వేసుకోకూడదు. ఓన్లీ లోపల ఉండే మామిడి పండు గుజ్జు మాత్రం తీసుకోవాలి. అది కూడా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మామిడి తాండ్ర అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాలో ఫేమస్ అండి. విజయనగరం జిల్లా భీమాలిలో 365 రోజులు ఉంటుందంట ఈ మామిడి తాండ్ర, దొరుకుతుందంట అక్కడ. చాలా ఫేమస్ అంటండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకు మామిడి తాండ్ర అంటే ఇష్టమే, కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు, ఇదే 1st టైమ్ చేయడము. ఈ విధంగా మనం మామిడి పండు గుజ్జు అంతా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు, వట్టి మామిడి పండు మాత్రమే చెక్కు లేకుండా చెక్కు తీసేసి ఈ విధంగా మిక్సీ మెత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్న మామిడి గుజ్జు ఏదైతే ఉందో వేసేసుకొని ఒక అరకప్పు వరకు చక్కెర వేస్తున్నాను. అదేనండి పంచదార అరకప్పు సరిపోతుంది. మనం ఇక్కడ చేస్తున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగే విధంగా మనం ఒక 10 నిమిషాలు ఉంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ కూడా ఉండాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. బాగా ఉడికిపోతుంది మన చక్కెర అనేది, మన మామిడి గుజ్జు అనేది. ఇంకా కొంతమంది ఇలా పొయ్యి మీద పెట్టి ఉడికించకుండా కూడా మామిడి తాండ్ర చేస్తుంటారు. నేనైతే ఇలా చేశాను. ఎలా చేయాలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఎలా చేస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి మనకి. ఒక వేరే ప్లేట్ తీసుకొని దాంట్లో మనం నెయ్యి రాసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని మనమైతే దీంట్లో ఇప్పుడు ఈ మామిడి తాండ్ర అనేది మనం రెడీ చేసుకోబోతున్నాము. రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని మనం ఈ ప్లేట్లోకి తీసేసుకోవాలి. మామిడి తాండ్ర అంతా కూడా రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే నేను చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ విధంగా మనం వేసేసుకొని మనము చాలా పలసగా వేసుకోవచ్చు, చాలా మందంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పలసగా చేశాను. ఇంకా మామిడి పండుతో డిఫరెంట్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మన ఛానల్ని విజిట్ చేయండి. ఎన్నో వెరైటీ రెసిపీస్ ఇంకా మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో ఉంటుంది. మనం ప్లేట్లో పెట్టేసుకొని మనకి ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టుకునే అవకాశం లేకపోతే కనుక మనం ఫ్యాన్ కిందైనా ఎండ పెట్టేసుకోవచ్చు, దీన్ని ఆరబెట్టేసుకోవచ్చు. ఒక రోజంతా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిందనమాట. చక్కగా ఆరిపోయింది మనకి మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. కొంచెం చాకు తీసుకొని చుట్టూ ఇలా రౌండ్ చేసేసుకొని మనం ఇప్పుడు చాకుతో కట్ చేసేసుకున్నాము. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా ఇలా అంటే వచ్చేస్తుంది.
మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా బాగుంది. ఇప్పుడు దాన్ని మనం పీసులుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే రోల్స్గా చేసుకోవచ్చు. అది మన ఇష్టం అండి. మనం ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. ఇలా చాకుతో కట్ చేసుకొని మనము రోల్స్ అయితే చేసేసుకుంటాము. మనకి సమ్మర్ వచ్చిందంటేనే మామిడి పండ్లు వస్తాయి. మామిడి పండ్లు వచ్చినాయి అంటేనే ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ మామిడి పండ్లతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు కదా. ఈ జనరేషన్ పిల్లలు మామిడి పండ్లతో ఏం చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ హాలిడేస్లో మీ పిల్లలకి మీరు ఇంట్లోనే హెల్తీగా ఇలా మామిడి తాండ్ర చేసి పెట్టేసేయండి. ఎంతో హెల్తీ అని చెప్పుకోవచ్చు. నేను ఇక్కడ చక్కెర వేసాను. చక్కెరకి బదులు బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే చక్కెర వేసాను, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. 1st టైమ్ చేసినా కానీ ఇలాగ మొత్తం కూడా రోల్స్ చేసుకోవచ్చు. ఎంతో తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. లేదంటే పీసులుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా మామిడి పండ్లతో ఏం వెరైటీస్ రెసిపీస్ చేసుకోవచ్చో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఈ విధంగా మొత్తం అయితే రోల్స్గా చేసేసాను. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి. మామిడి తాండ్ర 1st టైమ్ చేశాను కదా, చాలా ఇష్టంగా చాలా బాగా తినేస్తారు మా ఇంట్లో. ఒక్క నిమిషంలో అయిపోయింది, చాలా బాగుందన్నమాట. ఇంకా మన ఛానల్ విజిట్ చేయండి, మీకు ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే కనిపిస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే రోల్స్ అయితే చుట్టేశాను. ఈ హాలిడేస్లో పిల్లలకి ఎంతో హెల్తీగా ఇంట్లోనే హోమ్ ఫుడ్ చేసి పెట్టేసుకోండి. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఇంట్లోనే చేసి పెట్టేసి తినేసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.